హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చిన్న జామ మొక్క కాయలు ఎలా కాస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. ఈ మొక్క నేను నాటి 3 నెలలు అయింది ఫ్రెండ్స్. హైబ్రిడ్ మొక్కే కానీ నాటు వెరైటీ ఇమ్మన్నాను నేను. 3 నెలలు అయింది మొక్క తెచ్చి నాటి. నేను కుండీ లేక గచ్చు మీద ఇలా సిమెంట్ పెట్టి వేసాను ఫ్రెండ్స్. ఇందులో మట్టి కూడా అయితే ఎక్కువ లేదు. ఇలా వేసాను ఫ్రెండ్స్. చాలా కొమ్మలు అయితే వచ్చినాయి, బాగా వచ్చినాయి చూడండి. ఇవిగో టమాటా మొక్క కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇందులోని కాయలు కూడా దిగినాయి, పూత కాయలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. పాలకూర వీడియో పెట్టాను కదా, ఇదిగో ఫ్రెండ్స్ చాలాసార్లు అయితే తీసుకున్నాను దీని ఆకుకూర నేను. ఇదిగో ఫ్రెండ్స్ మొగ్గలు కూడా వేసింది ఇది. నేను దీనికి మనం చెప్పినట్టే ఎప్పుడూని ఆర్గానిక్ అని వెజిటేబుల్ వేస్టేజే వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, అన్నీ ఆర్గానిక్కే తినమంటున్నారు కదా, నేను అందుకు సరదాగా ఇవన్నీ వేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఇవి చేస్తేనే చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో అంజీర్ మొక్క పెట్టాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకా కాయలు దిగినాయి ఫ్రెండ్స్. ఇదిగో చాలా అయితే వచ్చినాయి, చిన్న మొక్కే చాలా కాయలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. చాలా సన్నగా కూడా ఉన్నది ఇది, అయినా ఇన్ని కాయలు దిగినాయి. కొంచెం మట్టి అది బలంగా ఉంటే ఇంకా ఎక్కువ వస్తుందేమో మరి. ఇప్పటికి మొక్కేసి 5 నెలలు అవుతుంది ఫ్రెండ్స్.